బీజేపీ నైతిక విలువలు ఉన్న పార్టీ అయితే, నరేంద్ర మోదీ నైతిక విలువలు ఉన్న నాయకుడైతే ఈ సంవత్సరం సెప్టెంబర్ 17 లోపల నరేంద్ర మోదీ ప్రధాని పదవి నుండి క్రియాశీల రాజకీయాల నుండి తప్పుకోవాలని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి డిమాండ్ చేశారు. శనివారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ 75 ఏళ్లు పైబడిన వారికి ఎవ్వరికీ టికెట్లు ఇవ్వడం లేదని 2019లో అమిత్ షా చెప్పిన విషయం గుర్తు చేశారు.
బీజేపీ పార్టీకి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నైతిక విలువల పట్ల చిత్తశుద్ధి ఉంటే సెప్టెంబర్ 17వ తారీఖు లోపల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ పదవి నుంచి తప్పుకొని క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకోవాలి. ఎందుకంటే 2019లోనే అమిత్ షా గారు కేంద్ర మంత్రి ఆనాడే చెప్పారు, 75 సంవత్సరాలు దాటిన ఎవరికి కూడా బీజేపీ టికెట్లు, పార్టీ టికెట్స్ ఇవ్వదని చెప్పేసి 2019లోనే చెప్పారు. నిన్నగాక మొన్న 9వ తారీఖున ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు, రాజకీయ నాయకులు ఎవరైనా 75 ఏళ్ళు దాటుతానే రిటైర్మెంట్ తీసుకోవాలి, క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకోవాలని మొన్న 9వ తారీఖున ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ గారు చెప్పారు. ఈ సూత్రాన్ని అనుసరించే బీజేపీ అగ్రనాయకులు లాల్ కృష్ణ అద్వానీ, మురళీ మనోహర్ జోషి, జస్వంత్ సింగ్ లాంటి నాయకులు 75 ఏళ్ళు దాటిన వాళ్ళు రాజకీయాల నుంచి తప్పుకోవాలనే సూత్రాన్ని అనుసరించి క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకుని మార్గదర్శక మండలిలో చేర్చారు వాళ్ళను. మరి అదే సూత్రం అన్వయిస్తే నరేంద్ర మోడీ గారికి సెప్టెంబర్ 17కు ఆయనకు 75 ఏళ్ళు దాటుతాయి. మరి ఆ ప్రకారం అయితే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి నుండి తప్పుకోవాలి, క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకోవాలి, మార్గదర్శక మండలిలో చేరాలి. మరి చూడాలి, బీజేపీ అగ్రనాయకులు అద్వానీ గారి బాటను అనుసరిస్తారా లేదా అనుసరించరా అనేది చూడాలి. బీజేపీలో అద్వానీ గారికి ఒక నీతి, నరేంద్ర మోడీ గారికి మరో నీతి ఉంటుందా చూడాలి. సెప్టెంబర్ 17వ తారీఖు లోపల ఏం జరుగుతుందో.